మీకు తెలుసా యేసుక్రీస్తు చెప్పిన విత్తువానిని గుర్చిన ఉపమానం గురించి? విత్తువాడు విత్తుటకు బయలు వెళ్తాడు. వాడు విత్తినప్పుడు కొన్ని త్రోవ ప్రక్కన పడతాయి. వాటిని పక్షులు వచ్చి మింగివేసెను. ఎవరైతే వాక్యమును విని గ్రహింపక ఉంటారో వాని హృదయంలో విత్తబడిన దానిని దుష్టుడు వచ్చి ఎత్తుకొని పోతాడు. కొన్ని విత్తనములు మన్ను లోతుగా ఉన్న నేలలో పడెను. అవి మొలుచును కాని సూర్యుడు ఉదయించినప్పుడు వాటికి వేరు లేనందున మాడి ఎండిపోయెను. ఎవరైతే వాక్యమును విని సంతోషించి దానిని అంగీకరిస్తారో వానిలో వేరు లేనందున కొంతకాలం నిలుచును కాని శ్రమ కలిగినప్పుడు అభ్యంతరపడు. కొన్ని విత్తనములు ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యమును వినువాడే కాని ధనమోసము లోకాశలు ఆ వాక్యమును అణిచివేస్తాయి. మంచి నేలను పడిన విత్తనములు ఒకటి నూరంతులుగాను ఒకటి ముప్పదంతులుగాను ఫలించును. మంచి నేలను పడిన వాడు వాక్యమును విని గ్రహించి వాడు సఫలుడై ఒకడు నూరంతులుగాను ఒకడు అరవదంతులుగాను ఒకడు ముప్పదంతులుగాను ఫలించు. ఇందులో నేల మనము, విత్తనములు వాక్యము. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో, నీవు ఇందులో ఏ జాబితాలో ఉన్నావు?